హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం గ్రామ్ బాల్ జీవన్ భీమా గురించి తెలుసుకుందామండి. ఇది పిల్లలకి కట్టేది. మనం ఎలిజిబిలిటీ ఏంటంటే ఆర్పిఎల్ఐ ఇన్సూరెన్స్ కింద పేరెంట్స్ ఎవరైతే ఇన్సూరెన్స్ పే చేస్తారో వాళ్ళు పిల్లలకి కట్టుకోవచ్చండి ఈ బీమా అన్నది. ఒక ఇద్దరు పిల్లలకి, పేరెంట్స్కి ఉన్న ఒక ఇద్దరు పిల్లలకి మాత్రమే ఇది కట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. ఏజ్ ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు కట్టచ్చు అంటే 5 సంవత్సరాలు పైబడిన కాంచి 20 సంవత్సరాల లోపు వాళ్ళకి కట్టుకోవచ్చు. ఇది పిల్లలకి మాత్రమే అండి. ఎంత అమౌంట్ నుంచి ఎంత అమౌంట్ వరకు కట్టాలి అంటే మినిమము సంవత్సరానికి 10,000 నుంచి మ్యాక్సిమము 1,00,000 వరకు మాత్రమే కట్టుకోవచ్చు. ఈ గ్రామ్ బాల్ జీవన్లో కూడా మనకి బోనస్ అనేది బాగా వస్తుందండి. మనకి 1000 రూపాయలకి 48 రూపాయలు బోనస్ అయితే వస్తుంది. అంటే 1,00,000 రూపాయలకి మనకి 4,800 రూపాయలు బోనస్ అయితే యాడ్ అవుతుంది. లోన్ అండి, మనము ఎప్పుడైనా సరే ఇన్సూరెన్స్ కట్టామంటే మనకి లోన్ ఫెసిలిటీ అయితే ఉంటుంది కదా, కానీ ఇందులో అయితే లోన్ ఫెసిలిటీ అయితే లేదండి. లోన్ అయితే రాదు ఇందులో మనకి, అంటే పిల్లలకండి లోన్ అయితే రాదు. మెచ్యూరిటీ అండి, మెచ్యూరిటీ అయిన తర్వాత, గడువు పూర్తయిన తర్వాత పిల్లలకైతే ఈ అమౌంట్ ఏదైతే ఉందో అది పిల్లలకి ఇస్తారు. రిస్క్ బెనిఫిట్ అండి, పేరెంట్స్కి ఎప్పుడైనా ఈ ప్రీమియం కడుతున్నప్పుడు రిస్క్ అన్నది ఎదురైతే కనుక ఇంకా పిల్లలు ఆ ప్రీమియంని కట్టాల్సిన అవసరం అయితే లేదండి. అదే కనుక చిల్డ్రన్కి ఆ రిస్క్ అన్నది చిల్డ్రన్కి వస్తే కనుక అప్పుడు మాత్రం పేరెంట్స్ ఈ ప్రీమియం కట్టవలసిన అవసరం అయితే ఉంటుంది. మెడికల్ టెస్ట్ అండి, ఇందులో అయితే మెడికల్ టెస్ట్ ఏమీ పెద్ద మ్యాండేటరీ కాదు. ఈ బీమా తీసుకున్నప్పుడు మెడికల్ టెస్టులు ఏమీ చేయించుకోవాల్సిన అవసరం అయితే లేదండి. సరెండర్ అండి, సరెండర్ ఫెసిలిటీ కూడా ఈ బీమాలో అయితే మనకి సరెండర్ ఫెసిలిటీ కూడా లేదు. రిబేట్ అండి, రిబేట్ అంటే ప్రీమియంని మనము ముందు గనక చెల్లించినట్టయితే మనకి రిబేట్ పాయింట్స్ కూడా వస్తాయి. అంటే మనము 3 నెలలు ముందు గనక చెల్లిస్తే 0.5% రిబేట్ వస్తుంది. అదే గనక మనం 6 నెలలు ముందు గనక మనం చెల్లిస్తే 1% రిబేట్ అయితే వస్తుందండి. అదే గనక మనం ఒక సంవత్సరం ముందు గనక ఈ ప్రీమియం చెల్లిస్తే మనకి 2% రిబేట్ అయితే వస్తుంది. ఈ ప్రీమియంని మనము మంత్లీ కానీ, లేకపోతే క్వార్టర్లీ కానీ, హాఫ్ ఇయర్లీ కానీ, యాన్యువల్లీ కానీ చెల్లించాల్సి ఉంటుందండి. నెలకి చెల్లించవచ్చు, లేకపోతే మనం 3 నెలలకి చెల్లించవచ్చు, లేకపోతే 6 నెలలకి చెల్లించవచ్చు, సంవత్సరానికి కూడా ఒకేసారి చెల్లించవచ్చు అండి. రివైవల్, మనము ఎప్పుడైనా సరే ఈ ప్రీమియం కట్టకుండా ఆపితే మళ్ళీ మనకి ఈ ప్రీమియంని తిరిగి మళ్ళీ కట్టుకోవచ్చండి. అది 12% వడ్డీ వేసి కట్టాల్సి ఉంటుంది. అది ఒకేసారి అయినా కట్టచ్చు, లేకపోతే టర్మ్స్గా అయినా సరే మనం కట్టాల్సి ఉంటుంది.
ఈ బాల్ జీవన్ బీమా అన్నది ఎవరెవరికి వర్తిస్తుందంటే రూరల్ చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ కట్టుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మళ్ళీ RPLI insurance కింద మన పేరెంట్స్ ఎవరైతే ప్రీమియం చెల్లిస్తూ ఉంటారో వాళ్ళు ఇందులో చెల్లించడానికి అవకాశం అయితే ఉంటుందండి. ఇదండి నాకు తెలిసింది బాల్ జీవన్ బీమా గురించి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.